ఏ ఒక చేస్తావు నువ్వు?
అందరికీ నమస్తే అండి. నా పేరు భార్గవి, ఎస్డిపిఓ ఎమ్మిగనూరుకు చేస్తున్నాను. ఈరోజు వేరే వర్క్ నిమిత్తం గోనెగండ్ల పిఎస్కు రావడం జరిగింది. ఇక్కడ ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి రోడ్డు మీద మీరు డ్రైవ్ చేసేటప్పుడు బాధ్యతాయుతంగా డ్రైవ్ చేయండి. మీ రోడ్ సేఫ్టీ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటించండి. దయచేసి హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించడం వల్ల మీ ప్రాణానికి ఏ విధమైన ఆటంకం లేకుండా, మీ ప్రాణానికి అపాయంలో పడకుండా ఉంటుంది. మీ ప్రాణం మీ ఒక్కరిదే కాదు, మీ మీద ఆధారపడిన మీ కుటుంబం ఉంది. ఆ కుటుంబం అంతా రోడ్డున పడిపోతుంది ఒకరికి యాక్సిడెంట్ జరిగింది అని అంటే. సో దయచేసి హెల్మెట్ ధరించి డ్రై డ్రైవ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, డ్రింక్ చేసి ఎవరు డ్రైవ్ చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది నేరము, చట్టరీత్యా నేరము. నేరము అని అంటే అది ఏదో మేము ఫైన్ వేసి జైలు రిమాండ్ ఇప్పించడం దాని గురించి అని కాదండి. మీ సేఫ్టీ దృష్ట్యా మీ ఒక్కరికే కాదు, మీ ఎదురుగా వచ్చే వాహనదారులు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఇబ్బంది. ఎంతోమంది ప్రాణాలు ఒకళ్ళు చేసే తప్పిదం పైన పోతూ ఉంటాయి. దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. దాని మీద ఫైన్ కూడా ఉంది. హెల్మెట్ ధరించండి. నిద్ర ఎప్పుడైనా వస్తే, లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా నిద్ర వచ్చినట్టు అనిపిస్తే దయచేసి కొద్దిసేపు ఆగి నిద్రపోయి మళ్ళీ అప్పుడు మీరు డ్రైవింగ్ చేసుకోండి. ఒక్కోసారి అనిపిస్తుంది పర్వాలేదు కొంచెం దూరమే కదా మేము వెళ్ళిపోవచ్చు అని, కానీ మనకి తెలియకుండానే కళ్ళు మూతపడిపోయి మూతపడిపోతాయి. ఆ టైంలో ఏం జరుగుతుందో మనకే తెలియదు. మనతో పాటు మన కారులో ప్రయాణించే వాళ్ళు కూడా మీ యొక్క జా జాగరూకత మీదే ఆధారపడి ఉంటాయి వాళ్ళ ప్రాణాలు కూడా. మీ ప్రాణాలు, ఎదురుగా వాళ్ళు వచ్చే ప్రాణాలు కూడా మీ ఒక్కరి చేతిలో ఉన్నాయి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబ బాధ్యత, వాళ్ళ భద్రత కూడా మీదే కాబట్టి బాధ్యతాయుతంగా డ్రైవ్ చేయండి. రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించండి. ఇంకొకటి, ఇప్పుడు వింటర్ కాబట్టి కొంచెం పొగమంచు ఎక్కువగా ఉంటుంది. సో విజిబిలిటీ లేనప్పుడు మెల్లగా వెళ్ళండి. రోడ్లు బాగున్నాయి కదా అని ఫాస్ట్గా వెళ్ళడం వల్ల ఎదురుగా ఉన్న వెహికల్స్ కనిపించకపోవడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దయచేసి ఇప్పుడు ప్రకృతి ఎలా ఉందో దానికి అనుగుణంగా మన రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్గా డ్రైవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, మన ఇళ్లలో చోరీలు అవి జరుగుతున్నాయి. దాన్ని జర జరగకుండా నివారించేందుకు మేము బీట్ సిస్టమ్ పెట్టాము. బీట్ పెట్రోలింగ్ మేము చేస్తూ ఉన్నాము. మా వంతు కృషి మేము చేస్తున్నాము. మీ వంతుగా ఏంటంటే ఎక్కువ వాల్యుబుల్స్ ఏవి ఇళ్ళలో పెట్టుకోవద్దు, లాకర్స్లో పెట్టుకోండి. ఇంకొకటి, ఒక కాలనీ వైజ్ మీరందరూ మాట్లాడుకుని సీసీటీవీలు పెట్టించుకోవడం, ఎవరి ఇండివిజువల్ ఇళ్ళకి వాళ్ళు సీసీటీవీ పెట్టించుకోవడం అన్నది మీ రెస్పాన్సిబిలిటీ. అది ప్రతి అన్ని చోట్ల కూడా మనకి నిఘా పెట్టడం అనేది మనకున్న లిమిటెడ్ స్ట్రెంత్తో సరిపో కాబట్టి ఎవరు వాళ్ళు వాళ్ళ రెస్పెక్ట్, వాళ్ళ సేఫ్టీ ఒకటి వాళ్ళ బాధ్యతగా తీసుకుని మీ మీ భద్రతా చర్యలు మీరు కూడా తీసుకుంటే అందరం కలిసి ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్ని సృష్టించిన వాళ్ళం అవుతాం. అందరికీ నమస్కారం.